మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రభు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తన గ్రంథం 121వ అధ్యాయము 8వ వచనంలో మనము చూసినట్లయితే, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును గాక. ఇది మొదలుకొని ఇప్పటి వరకు రాకపోకలు అంటే మనము కాలేజీ వరకు వెళ్ళి ఇంటి వరకు రావటం అనే కాదు. మన ఆధ్యాత్మిక ప్రతి రాకపోక యందు, మన ఉద్యోగంలోనైనా వ్యాపారంలోనైనా, మన దైనందిన ప్రతి పరిస్థితుల్లో, మన ప్రతి పనిలో, ప్రతి పరిస్థితుల్లో, నష్టంలోనైనా కష్టంలోనైనా దుఃఖంలోనైనా వేదనలోనైనా కన్నీటిలోనైనా లేమిలోనైనా ఆలోచనలో కుంటుపడిపోతున్నా నిరాశ పడిపోతున్నా, మరి జయములోను అపజయములోను, జయము ఈరోజు డిఎస్సి పోస్ట్ వచ్చిన వాళ్ళందరూ జయం పొందుకున్నట్టే, పొందుకోని వాళ్ళు అపజయం పొందినట్టే. అంటే అపజయం ఎప్పటికీ అపజయంగానే ఉంటుందని కాదు, నీవు మరలా ట్రై చేయటం అనేది దేవునికి ఇష్టమే కానీ కృంగిపోవటం దేవునికి ఇష్టం కాదు. అంటే నీ రాకపోకల యందు నిరంతరం ఆయన తోడుగా ఉంటాడు. ఈరోజు అపజయం వచ్చిందని లేదా జయం వచ్చిందని మనము జయం వచ్చిన వాళ్ళు ఓ అని దేవుణ్ణి విడిచిపెట్టి ఉండటం కాదు, అపజయం వచ్చిన వాళ్ళు కృంగుదలతో మరి దేవునికి దూరం అయిపోవటం కాదు. కానీ అన్ని సందర్భాలలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీ రాకపోకల యందు దేవుడు నిరంతరము నిన్ను కాపాడును. నీ ప్రతి పనిలో, నీ ప్రతి ఆలోచనలో, ప్రతి ఆధ్యాత్మిక జీవితంలో, నీ ప్రతి పరిచర్యలో నీ వెంటే ఉండి నీ ప్రతి రాకపోకల్లో యెహోవా నిన్ను కాపాడును. నీ ప్రతి రాకపోకల్లో దేవుడు నిన్ను కాపాడును. కాపాడేది దేవుడేనండి, తప్పించేది దేవుడేనండి, రక్షించేది దేవుడేనండి. మనము ఏ దేని మీద ఆధారపడినా, ఎవరి మీద ఆధారపడినా అది కొంతవరకే ఉంటుంది. కొంతవరకు వారు మనల్ని విడిచిపెట్టి పోవచ్చు. కానీ దేవుడు తోడుగా ఉండి నీ ప్రతి రాకపోకల యందు ఆయన మహిమ నిన్ను కమ్మి నిన్ను కాపాడి అగ్ని కంచెగా పగలు మేఘస్తంభముగా రాత్రి అగ్ని స్తంభముగా అన్ని విధాల దేవుడు నిన్ను కాపాడి దీవిస్తూ నిన్ను నీ వెనువంటే ఉంటానని వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా నీ పాదములకి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అయ్యా మమ్మల్ని ఎంతగానో బలపరిచినందుకు వందనాలయ్యా. మా ప్రతి రాకపోకలయందు నీవు కావలి ఉండి మమ్మల్ని కాపాడుతావని నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఎంతోమంది దూర ప్రయాణాలు ఇవి అయ్యా, ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా పరిచర్యల రీత్యా ఎంతో ప్రయాణాల్లో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. వారి చుట్టూ నీ సన్నిధి ఉంచు ప్రభువా. వారి ప్రతి ప్రయాణంలో మీ కాపుదల ఉంచండి. ఆధ్యాత్మిక యాత్రలో మీ కాపుదల ఉంచండి. ఈ భూమిని విడిచి మీ వద్దకు వచ్చే వరకు కూడా నీ నిరంతర కాపుదల మాకుంచి మమ్మల్ని కాపాడుతున్న దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడిపించండి, రకరకాల వ్యాధుల నుంచి విడిపించండి, పాడి పశువులు కలిగిన బిడ్డల్ని దీవించి ఆశీర్వదించండి అయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి అయ్యా. నరహత్యలు, దొంగతనాలు, మానభంగాలు, భయంకరమైన క్రిమినల్ మైండ్ అంతా యేసు నామంలో డిస్ట్రాయ్ చేస్తున్నామయ్యా. ఇటు దుష్టుడిని బంధిస్తున్నాం యేసునామం. ఇట్టి దుష్ట క్రియలన్నింటినీ లయపరుస్తున్నాం యేసునామంలో. ఎన్నో చట్టాలు, ఎన్నో నాయన శిక్షలు, ఎంతో పగడ్బందీ ఉంటున్నా సరే అపవాది లేస్తున్నాడు ప్రభు, వాడిని అణిచివేస్తున్నాం యేసునామంలో తండ్రి. కేవలం నీ సన్నిధిని మాత్రమే ప్రజల్లో నిరంతరము ఏలుబడి చేసి నీకే మహిమ ఘనత ప్రభావంలో తెచ్చుకోండి ప్రభా. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొని నీకే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును. God bless you. Praise you.